Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ మనందరి all time favourite dessert fruit custard ఈజీగా మరియు హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని నీళ్లు పోయకుండా మరగపెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 క్రష్ చేసుకున్న ఇలాచీలను కూడా వేసేసి అన్నీ కలిసే విధంగా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక సగం కప్పుడు పాలను తీసుకొని అందులో 2 చెంచా కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని ముద్దలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అస్సలు ఉండలు ఉండకూడదు. కస్టర్డ్ పౌడర్ పాలలో మొత్తం కరిగే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ని యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేకపోతే నార్మల్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఒక కప్పుడు చక్కెరని వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కెర బాగా కరిగేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో 2 చెంచాల కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. అన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ముందుగా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా ఈ మరుగుతున్న పాలలో వేసేసుకొని కొంచెం దగ్గర పడే వరకు కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బనానా, యాపిల్, పొమగ్రనేట్స్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసేసుకోవాలి. వేసుకున్నాక అన్నింటినీ ఇలా చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్. వేసేసుకొని ఫ్రూట్ కస్టర్డ్ని ఒక 6 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా, tasty tasty fruit custard ready అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇలా సర్వింగ్ బౌల్లో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.